శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వజ్ఞోపశాంతయే. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఫాల్గుణ మాసం మేషరాశి వారికి ఏముంది, ఎలా ఉంటుంది గోచారం? ఈ గోచారంలో మేషరాశి వారికి ధనమందు గురుడు, ధనాధిపతి వ్యయమందు శుక్రుడు. ధనాధిపతి వ్యయంలో ఉన్నాడు, వ్యయాధిపతి గురుడు ధనమందు ఉన్నాడు. ఇక్కడ ఏముందంటే పరివర్తన యోగం అంటారు. ఇక్కడ పరివర్తనం, ఒకరింట్లో ఒకడు ఉండడం, పరస్పరంగా వాళ్ళ పని వీళ్ళు చేయడం, వీళ్ళ పని వాళ్ళు చేయడం అన్నట్టుగా ఏదో చూసా పరివర్తన యోగం, పరివర్తన చెందడం అంటే తన ఇల్లు ఉండవలసిన ఇల్లు శుక్రుడు ఉండవలసిన ఇంట్లో గురుడు ఉన్నాడు, గురుడు ఉండవలసిన ఇంట్లో శుక్రుడు ఉన్నాడు. వ్యయమందు శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఏమండి, ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చినప్పుడు మేషరాశి వారికి ఖచ్చితంగా చెప్తున్నాను, ఏవైనా ప్రాబ్లమ్స్ అధికంగా అయినప్పుడు మీకు భగవంతుడు ఒక మిరాకిల్ ఎలాగ మాయమో తెలియదు, ఏ విధంగా ఆ కష్టాల నుంచి మన పైకి వస్తారో తెలియదు. అటువంటి ఇక్కడ గొప్పతనం ఉంది, గొప్ప విశేషం ఉంది. అందులోని ఇరకాటంలో పెడతాడు. రాహు ఉన్నాడు కదా, రాహుతో కలిసిన శుక్రుడు కదా, ఇరకాటంలో పెడతాడు. శుక్రుడు శని కంటే పవర్ఫుల్. ఇది అంటాం కానీ ఏం నడిచని చాలా ఇబ్బంది పెడుతుందండి, చాలా బాధపడుతున్నామండి అని చాలామంది అంటారు. కానీ శని కంటే ప్రమాదకరమైంది రాహు. రాహులో ఎప్పుడైనా ఈ శుక్రుడు కలిసాడంటే ఎలా ఉందంటే కొద్దిగా ఇబ్బందికరమే. గురుడు కలిసినా ఇబ్బందే. అయినప్పటికీ కూడా మొండిగా ఏదైనా కార్యాన్ని సాధిస్తారు. ఇది వాస్తవం. మొండిగా కార్యాన్ని సాధిస్తారు. శుభపరిణామాలు ఉన్నాయి. శుభకార్యాలు మీ చేతుల మీద జరగాలి. అవన్నీ కొద్దిగా ఆగిపోయి వాయిదా పడ్డాయి. అయినప్పటికీ కూడా రాబోయే విశ్వావసునామ సంవత్సరం నుంచి కూడా అన్ని విధాల మీకు మేలు జరుగుతుంది. అవివాహితులకు ఈ నెల అన్ని రకాలుగా ఒక సంబంధాలు కుదరడం కానీ, మాట్లాడుకోవడం కానీ, అవన్నీ జరుగుతాయి. అయితే పెండింగ్ వ్యవహారాలు ఏదైతే మనకు ఉండిపోయాయో, పెండింగ్ కార్యక్రమాలు మనం బిల్డింగ్లు కట్టినవి నిలిచిపోయేవి, కాంట్రాక్ట్లకి బిల్లులు బకాయిలు మధ్య వరకు సగం వరకు వచ్చి సగం వరకు రానివి, ఇలాంటి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అటువంటివన్నీ కూడా విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం నుంచి అన్ని రకాలుగా సుపరిణామాలు చోటు చేసుకుంటే ఏమి భయపడవలసిన పని లేదు. విద్యార్థులకి చాలామంది చెప్తారు, విద్యార్థులకి కష్టపడి చదివినా కొద్దిగా ఇబ్బంది అండి, చాలా తప్పు అంటారు. కష్టపడి చదివితే ఇబ్బంది ఎందుకు ఉంటుంది? ఈ జ్యోతిష్యం మీద, జాతకాల మీద చదువు మాత్రం వెళ్ళబెట్టకండి. చదువు చదువే. దీన్ని జ్ఞాపక శక్తి ఏవైనా లోపిస్తే, గోచారం బాగోకపోతే చదువుకుంటే తలనొప్పి రావడం, లేదంటే చదువు మీద ధ్యాస లేకపోవడం, చదువుకున్నప్పుడు ఏదో పనులు చెప్పడం, కొంతమంది పనులు పురమాయిస్తుంటారు. ఆ పని చెప్పడం వల్ల ఈ చదువుని కొద్దిగా వాయిదా చేస్తాం. అలా కాకుండా శ్రద్ధని, చదువు మీద శ్రద్ధ పెడితే చదువుకున్నట్టుగైతే మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఇందులో చాలామంది మేషరాశిలో మంచి ఉన్నతమైనటువంటి చదువులు చదివిన వాళ్ళు, పట్టభద్రులు, డాక్టర్లు, గొప్ప గొప్ప ఇంజనీర్లు, విదేశాలు వెళ్ళే టెక్నీషియన్స్ చాలామంది ఉన్నారు. కాబట్టి మేషరాశిలో ఎవరు ఎన్ని చెప్పినా విద్యార్థులు మాత్రం బాగా చదివి, పట్టుదలతో చదివి మంచి మార్కులతో పాస్ అవుతారని ఆశించడం జరిగింది. అలాగే దైవారాధన చెయ్యండి. ఏమైనా ప్రాబ్లం ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని నమ్మిన వారి వల్ల తగాదాలు, ద్రోహాలు, రుణ పీడితులు, రుణ బాధలు ఇవన్నీ ఉన్నాయి. సహజంగా రోజు జరుగుతున్న వ్యవహారాలు ఉన్నాయి. కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులన్నీ కూడా దాటుకొని ఈ నెల దాటుకొని వెళ్తే వచ్చే నెల నుంచి విశ్వావసునామ సంవత్సరం నుంచి అన్నీ శుభాలే ఉన్నాయి, మంచి మార్గాలు ఉన్నాయి. సినీ రంగ కళాకారులకు కానీ, అలాగే టెక్నీషియన్స్, మెయిన్ ఇంపార్టెంట్ టెక్నీషియన్స్, రైతాంగం కూడా చాలా జాగ్రత్తగా చెప్పుకునేటువంటి విషయాలు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా బాగానే ఉంటుంది. రాబోయే సంవత్సరం కూడా మంచి ఫలితాలు చెప్పుకుందాం. మంచి ఫలితాలు ఉన్నాయి, మంచి ఫలితాలు ఆశిద్దాం. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, ఇంకా మంచి శుభ ఫలితాలు పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.